శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు చినరామచంద్రయార్లు వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ శ్రీ సత్యానంద సత్యమయ్యార్లు వారికి నమస్కరించుకొని శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్రుల వారు రచింపబడిన శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువుల నుండి ఆరవ అధ్యాయము ఎరుకను విడిపించుట పదిహేనవ కందార్థం, క్రమ సంఖ్య తొంభై ఎనిమిది. ఎరుగదు సుషుప్తిని జాగ్రత్త నిరవంద సుషుప్తి రెంటి నెరుగును మేల్క అట్లరయగ బయలెరుకల రెంట్నెరుగదు బయలెరుక రెంటి నెరుగుచూనుండు గురుముఖమున ఎరిగి రెండు తిరముగా ఎరుకను తీసివేసితే జాలు తిరముగా ఎరుకను తీసివేసితే జాలు పరులు నేనని ఏటి పలుకు లేకుండుని ట్లెరుగుచునుండు గురుముఖమున ఎరిగి రెండు.
శ్రీ గురుభ్యో నమః. ఆత్మానాత్మరకితం అచల పూర్ణోపదేశికం శ్రీ నిశ్చలానంద నారాయణ గురోర్శిష్యం శ్రీశైలవంశాంబుధిరేవ జాతం శ్రీ పరమానంద శంకరేంద్రం గురుం భజామి. మద్గురుదేవులు శ్రీ శ్రీ పరమానంద శంకరనారాయణ స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువులచే విరచితంబైన శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులు ఆరవ అధ్యాయము ఎరుకను విడిపించుటలో ఈరోజు మనము పదహైదవ కందార్థాన్ని విచారించుకుంటున్నాము. అంటే క్రమ సంఖ్య తొంభై ఎనిమిది. క్రిందటి కందార్థములో కల మేల్కను మేల్క కలను ఎన్నటికీ ఒకదానిని మరి ఒకటి అంటదు, చూడలేదు. ఇది నిశ్చయమే కదా. ఆ రెంటి వలనే ఎరుక బయలులు రెండు ఒకదానిని ఒకటి మరొకటి చూడలేవు, అంటవు.
ఈ కళా ఎరుకలు రెండు మిథ్యేను లేనివే, మేల్కా భయలు రెండు శాశ్వతమైనవి అని తెలిసి లేని కళా ఎరుకలను గెంటుము అంటే లేకుండా చేసుకొనుము అంటూ మనము క్రిందటి కందార్థములో విచారించుకున్నాము. ఇక తదుపరి కందార్థము ఆరవ అధ్యాయము ఎరుకను విడిపించుటలో పదహైదవ కందార్థము, క్రమ సంఖ్య తొంభై ఎనిమిది. బయలెరుకల అత్యంత విభిన్నత్వము. ఎరుగదు సుసుప్తిని జాగ్రత్త ఇరవంద సుసుప్తి రెంటి నెరుగును మేల్ఖ అట్లరయగ బయలెరుకల రెంటి నెరుగదు బయలు ఎరుక రెంటి నెరుగుచూనుండు గురుముఖమునా నెరిగి ఈ రెండు. తిరముగా ఎరుకాను తీసివేసితే చాలు పరులు నేనని ఏటి పలుకే లేకుండు ఇట్లెరుగుచూనుండు గురుముఖమున నెరిగి ఈ రెండు. శిష్య,
గురుదేవా
ఎరుగదు సుసుప్తిని జాగ్రత్త ఇరవంద సుసుప్తి అంటే ఎరుగదు సుసుప్తిని జాగ్రత్త.
అయ్యా.
ఈ సుసుప్తి యొక్క అనుభవము జాగ్రత్తావస్థ గుర్తించలేదు. ఆ సుసుప్తి అనే అవస్థ ఆ సుసుప్తిని గురించి సుసుప్తి ఎరగలేకపోవును, మరియు ఆ జాగ్రత్తావస్థను గురించి ఎరగలేకపోవును. ఆ సుసుప్తి రెంటి నెరుగును మేల్క అంటే ఇరవంద. అలాగే ఈ సుసుప్తి రెంటిని మేలుకోను, ఈ రెండింటిని ఎరుగును జాగ్రత్తావస్థ. ఆ జాగ్రత్తావస్థ మాత్రము ఆ జాగ్రత్తావస్థను ఎరుగును, సుషుప్తి అవస్థను గురించి తెలుసుకొనును. అంటే ఎవరు? మేల్క.
అంటే ఆ జాగ్రత్త మేలుకను సుసుప్తిని రెండింటినీ ఎరుగును. అట్లరయగా అనగా ఆ పై విధముగా విచారించగా, పై విధముగా దేనిని విచారించాము? సుసుప్తి తన గురించి కానీ జాగ్రత్తావస్థను గురించి కానీ తెలుసుకోవడం లేదు. మరి జాగ్రత్తావస్థ సుసుప్తి గురించి తెలుసుకుంటుంది, తన గురించి తెలుసుకుంటుంది. అట్లరయగా ఆ విధముగా విచారించిన బయలు ఎరుకల రెంటిని ఎరుగదు బయలు. ఈ బయలు తన గురించి బయలును గాని లేక ఎరుకను గాని ఈ రెండింటినీ ఎరుగదు బయలు. అంటే ఎరుక పరిపూర్ణములు ఈ రెండింటిని ఎరుక పరిపూర్ణముల గూర్చి పరిపూర్ణము గుర్తించదు. అక్కడ బయలనగా పరిపూర్ణము, ఎరుక అనగా గుర్తెరిగే శరీరము. ఆ బయలును ఎరుకను రెండింటినీ ఎరుగదు. ఏది? బయలు. ఎరుక రెంటినెరుగుచుండు, ఎరుక రెంటినెరుగుచునుండు. గుర్తు గుర్తనగా గుర్తించే తెలివి. ఆ పైరింటి అనుభవాలను గుర్తించగలదు. అంటే ఎరుక మాత్రము బయలును గుర్తించగలదు, ఎరుకను రెండింటినీ ఎరుగును. గురుముఖమున ఎరిగి ఈ రెండు, ఏ రెండింటిని? ఎరుకను బయలును, ఈ రెండింటిని గురుముఖముగా గురుమూర్తి ద్వారా ఈ రెండింటిని వస్తునిచ్చే పూర్వకముగా, అంటే ఎరుక పరిపూర్ణముల రెండింటిని గుర్తించి,
బయలును. అవును.
అంటే గురుముఖముగా ఈ ఎరుక బయలును చక్కగా తెలుసుకొని స్థిరముగా అంటే నిశ్చయముగా దృఢముగా తెలుసుకొని,
ఉమ్. ఉమ్.
స్థిరముగా అంటే నిశ్చయముగా దృఢముగా తెలుసుకొని ఎరుకను తీసివేసితే చాలు.
ఈ రెండింటిని గుర్తించే తెలివిని, ఏ రెండింటిని? ఎరుకను అంటే త ఎరుకను బయలును. ఈ ఎరుకను బయలును రెండింటిని ఏ తెలివైతే గుర్తిస్తూ ఉందో ఆ తెలివిని తీసివేసితే చాలు.
దాన్ని నిశ్చయంగా శాశ్వతంగా తీసేయాలి.
అంటే ఎరుక లేనిదని శాశ్వతముగా తీసివేసినచో చాలును. ఇక తీసివేసిన తర్వాత పరులు నేనని ఏటి పలుకే లేకుండు. ఇక ఎరుకను తీసివేసిన తర్వాత మళ్ళీ ఇతరులు అని కానీ నేనని కానీ, అంటే పరిపూర్ణము ఉన్నదని కానీ ఎరుక లేదు అని కానీ నిర్ణయించే గుర్తు లేకుండునక్కడ.
అనేవాడే లేడు. గుర్తు రహితమైంది కనుక ఇంక ఎరగదు.
గుర్తు రహితమైంది గనక ఎరుగదు, గుర్తించే తెలివే లేదు గనక.
అవును.
ఇక ఇతరులు అని నేను అనే మాటలు ఏమీ లేకుండా పోవునక్కడ.
అవును.
ఈ విధముగా గురుముఖత తెలుసుకొనవలెను. అంటే అక్కడ మనకు అదృష్టాంతపూర్వకముగా ఆ తొంభై ఆరు తొంభై ఏడు కందార్థములో ఎరుక పరిపూర్ణముల సంగతిని, పరిపూర్ణమునకు ఎరుక సంగతి, ఎరుక సంగతి పరిపూర్ణమునకు ఎంత మాత్రము తెలియదని ఆ విధంగా తెలిపినట్లు అక్కడ తొంభై ఎనిమిది దృష్టాంతపూర్వకంగా ఇక్కడ తెలియజేస్తున్నారు. ఈ కందార్థములో ఏం తెలియజేస్తున్నారు అంటే గురుముఖమున ఈ రెంటిని అనగా, గురుముఖమున ఈ రెంటిని అనగా ఏ రెంటిని తెలుసుకోవాలి అంటే బయలు ఎరుకలు. ఈ రెండింటిని ఎరిగి అంటే స్థిరముగా నిశ్చయముగా ఎరుక తీసివేసితే చాలు అన్నారు.
అవును.
అంటే జాగ్రత్త సుసుప్తిని అజాగ్రత్తను ఎరుగుచున్నట్లుగా ఎరుక బయలును ఎరుక రెండింటినే ఎరుగుచున్నది అని ఇక్కడ మనకు తెలియజేశారు. అయితే బయలుకు ఎరిగే లక్షణము లేనిది కనుక అది ఎరుకను ఎంత మాత్రము ఎరుగదు,
ఎరిగే లక్షణమే లేదు కనుక ఎరిగేది లేదు.
ఎరిగేది లేదు. అదే సిద్ధాంత వాక్యము. అయితే ఎరుకకు ఎరిగే లక్షణము కలదైనను ఎరుకనే ఎరుగగలదు, ఎరుకను ఎరుకనే ఎరుగగలదు.
ఎరుగు.
కానీ నిజమైన పరిపూర్ణమును ఎంత మాత్రము తెలుసుకొనుటకు వీలు లేదు. కానీ గురుముఖత బయలు ఇట్టిది అని అన్వయ వ్యతిరేక లక్షణములచే తెలుసుకొనినచో బయలు పరోక్ష జ్ఞానముగా తెలియబడును. ఇక ఆ తర్వాత అపరోక్షముగా తెలియబడవలెను.
ఇట్టిదేం
అందుకు మనలోని ప్రతిబింబ చైతన్యమును గురు కరుణచే చూడగలిగినప్పుడు అప్పుడు బయలు అపరోక్షమై ఎరుకలేకపోవును.
ఈ విషయము గురు కరుణచే చక్కగా గుర్తించవలెను. ఇదే ఎరుక బయలును ఎరుగుట పూర్తిగా బయలును ఎరుక ఎరగకపోయినను గవయవ మృగమును అనగా ఆవును చూచి గుర్తించినట్లుగా తెలియవలెను అంటూ మనకు ఈ కందార్థము ద్వారా భావాన్ని అందిస్తున్నారు. ఈ కందార్థ భావాన్ని ఇంకా తమ తమ గురువుల దగ్గర విచారించి తెలుసుకుంటారని కోరుకుంటూ జై గురుదేవ.
జై గురుదేవ.
జై గురుదేవ. జై గురుదేవ.
జై గురుదేవ.
జై గురుదేవ.